అందరికీ నమస్తే. సో ఇది చూడండి, మన పేరెంట్లో కానీ మన ఇంటి వెనకాల మన చుట్టూ చుట్టుపక్కల పొలాల్లో కూడా ఇది చాలా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని పిచ్చి చెట్టు అని కూడా పీకి పారేస్తుంటారు. చూడండి, ఆకలి ఇలా ఉంటుంది, గుండ్రుగా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో దీన్ని పిప్పింటాకు అని అలాగే కుప్పింటాకు అని కూడా అంటుంటారు. దీన్ని సంస్కృతంలో హరిత మంజరి అని అంటారు. ఈ ఆకు చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. ఎలా ఉపయోగాలు అంటే దాదాపు ఒక ఐదు ఆరు రకాలుగా ఉపయోగాలు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఇకపోతే ఈ ఆకుని అతి భయంకరమైన పిచ్చి పళ్ళు కానీ పళ్ళు నొప్పి కానీ, మీకు పిప్పు పళ్ళు అంటారు కదండి, అలాంటి నొప్పి ఉన్నప్పుడు ఈ ఆకు రసాన్ని ఈ ఆకు రసాన్ని తీసుకొని బాగా నలిపి ఈ ఆకు రసాన్ని తీసుకుంటే తీసుకొని దూదిలే కానీ లేదంటే అలాగే ఈ ఆకులు ఉన్నటువంటి రసాన్ని చిగురు తె తెగులకుండా ఈ రసాన్ని కన్నా పంటలో వేస్తే కనుక అయితే, పిచ్చి పంటలో వేస్తే కనుక అయితే కొద్ది క్షణాలనే పళ్ళు నొప్పి తగ్గిపోతుంది. అలాగే చెవుపోటు చెవుపోటు ఉండేవారికి ఈ ఆకు రసాన్ని ఈ ఆకు రసాన్ని చెవులో వేస్తే కనుక అయితే ఒక రెండు మూడు నిమిషాల్లో మీకు ఖచ్చితంగా ఈ ఒక చెవు నొప్పి కూడా మీకు తగ్గిపోతుంది. అంటే మలం రాని వారికి, సారీ మూత్రం కాదు మలం, మలం రాని వారు ఈ ఆకని బాగా ముద్దలాగా చేసి ఆ గుదద్వారాలో అంటే ద్వారం గుదద్వారాలో ముద్దలాగా గోళీ మాదిరి చేసి వేలు ద్వారా కానీ కావచ్చు, అలాగే గ్లో చేసుకొని సపోర్ట్ తీసుకొని ఇలా అక్కడైతే పెడితే పెడితే అలా ద్వారంలో పెడితే కనుక అయితే కొద్ది క్షణాలనే మీకు బాగా ఫ్రీగా మోషన్స్ అయిపోతాయి. ఈ ఆకు కూడా ఈ ఆకు అంత అంతలా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆస్మా ఉండేవారు అంటే ఉబ్బసం ఉండేవారికి ఈ ఈ ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలా అంటారా, ఈ ఐదు ఆరు రకాల ఐదు ఆరు ఆకలు తీసుకొని రసం తీసి ఆ రసంలో తేనె ఒక స్పూన్ కలుపుకొని ఇలా పడుగడుపున ప్రతిరోజు ఇలా వారం రోజు తాగినట్టయితే కనుక అయితే మీకు ఊపిరితిత్తుల్లో ఉండేటువంటి కఫం మొత్తం బయట తీసి పడేసేంత శక్తి ఈ పిప్పి పిప్పింటాకుకు ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చర్మ రోగాలు ఉండేవారు అంటే దురద దురద ఉండేవారు, ఇందులో చాలా రకాల దురదలు ఉంటాయండి. గజ్జి, తామ్ర అలాంటి రకరకాల దురదలు ఉంటాయి, అప్పు రకరకాల దురదలు ఉంటాయి. అలాగే చర్మ రోగాలు కూడా ఉంటాయి. ఆ చర్మ రోగాలకి ఎన్నో విధాలుగా ఆకులు మూలికలు కూడా చాలా విధంగా ఉన్నాయి. అందులో ఒకటి ఈ పిప్పింటాకు. ఈ పిప్పింటాకు ఈ పిప్పింటాకు ఎంతగా ఉపయోగపడుతుందంటే ఈ ఆకలిని అలా తీసేసుకొని కొంచెం ఒక అన్ని ఆకలి తీసేసుకొని మంచిగా ముద్దులా రాయితో నూరి శరీరానికి పట్టిస్తే, శరీరానికి పట్టించి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తుంటే కనీసం నాలుగైదు రోజుల్లో మీకు ఖచ్చితంగా ఆ దురద అనేది మాయమైపోతుంది. అంతగాను ఈ పిప్పింటాకు మీకు ఉపయోగపడుతుంది.
వీడియో సేవ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఆయుర్వేద మూలికతోటి మీ ముందుకు వస్తున్నాను. జై హింద్.